గోదావరిఖనిలో తెలంగాణ రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్ ఐత ప్రకాష్ రెడ్డి సోమవారం పర్యటించారు. ఈ సందర్భంగా ప్రకాష్ రెడ్డికి రామగుండం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఎన్టీపీసీలోని అంబేద్కర్ విగ్రహంతో పాటు గోదావరిఖనిలోని శ్రీపాదరావు విగ్రహానికి ప్రకాష్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తనపై నమ్మకంతో రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్ బాధ్యతలు అప్పగించిన ముఖ్యమంత్రికి, మంత్రులకు ధన్యవాదాలు తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధితో పాటు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తానని అన్నారు. నమ్మకంతో అప్పగించినటువంటి పదవి బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తానని పేర్కొన్నారు.
నాకు మొన్ననే కాంగ్రెస్ పార్టీ పరంగా 35 మందికి నామినేట్ పోస్టులు అంటే కార్పొరేషన్ చైర్మన్ నియామకానికి సహకరించినటువంటి నియామకం చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, అట్లనే మా ప్రియతమ నాయకులు, మా అందరి ఆధార దైవమైనటువంటి శ్రీధర్ బాబు గారికి, మరియు భట్టి ఉప ముఖ్యమంత్రి గారికి, మరియు ఉత్తమ్ రెడ్డి గారికి, ఇంకా ప్రభుత్వంలో ఉన్నటువంటి చాలామంది మంత్రులకు, ఎమ్మెల్యేలకు, మన గోదావరిఖని ఎమ్మెల్యే అయినటువంటి మా మిత్రుడు మక్కాన్ సింగ్ గారికి, విజ్జన్న గారికి, మరియు గంట సత్యనారాయణరావు గారికి, అందరికీ మన కాంగ్రెస్ పార్టీ పరంగా ఉన్న గోదావరిఖని మన పట్టణాధ్యక్షులు రాజేష్ గారికి, మరియు మన ఫ్లోర్ లీడరు మున్సిపాలిటీ గారికి, ఇంకా చాలామంది మిత్రులు, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఐఎన్టీయూసీ, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్ఐ, మహిళా సోదరులందరికీ నా కాంగ్రెస్ పార్టీ పక్షాన, నా పక్షాన ధన్యవాదాలు చెప్తూ, నా మీద కాంగ్రెస్ పార్టీ పక్షంగా నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ పరంగా మా పెద్దలు టీసీఎస్లు శ్రీపాదరావు గారి శిష్యరికం లోపల నేను ఇప్పటి వరకు గత 40-45 సంవత్సరాలుగా పార్టీలో ఒక ముఖ్యమైన కార్యకర్తగా వారు ఇచ్చినటువంటి సలహాల మేరకు నేను మా నియోజకవర్గ పరంగా కానీ, జిల్లా పరంగా కానీ, ఉమ్మడి జిల్లా పరంగా కానీ చాలా కాంగ్రెస్ పార్టీ పరంగా పనిచేశాను. నన్ను దానికి గుర్తించి నాకు ఇలా భూపాలపల్లి జిల్లా అధ్యక్షునిగా నియామకం చేస్తూ శ్రీధర్ బాబు గారు నా మీద నమ్మకం ఉంచి చేసినందుకు దానికి పంపు చేయకుండా ఇలా రెండు జిల్లాలలో కూడా మనం పనిచేస్తూ చాలా కాంగ్రెస్ పార్టీ పరంగా చాలా మేట తీసుకురావడం జరిగింది. ఇంకా చాలా కార్యక్రమాల లోపల పార్టీ పరంగా పార్టీ ఇచ్చిన ఏఐసిసి, పిసిసి ఇచ్చిన పిలుపు మేరకు మన మండలాలలో, గ్రామాల్లో గ్రామ స్థాయి నుంచి నిర్మాణం చేస్తూ ఇలా తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం కోసం మేము విజయం చేయాలి. మన మా మిత్రుడు రాజేష్ గారు కూడా మేము గాంధీ భవన్ రెండో ప్రోగ్రాంలో అటెండ్ కావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. దానికోసం నా మీద పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ పరంగా నాకు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిందో దాన్ని ఖచ్చితంగా న్యాయం చేస్తానని, ఎందుకంటే గతంలో కూడా నేను సర్పంచ్గా, ఎంపీపీగా ఎట్లా మా గ్రామానికి, మండలాలకు ఎట్లా న్యాయం చేసిందో అదేవిధంగా ఈ మన తెలంగాణ రాష్ట్రానికి కూడా నా వంతు కర్తవ్యంగా ఖచ్చితంగా వారు ఇచ్చినటువంటి ఈ పదవికి న్యాయం చేస్తారని కోరుతూ మన ప్రథమంగా మన రామగుండం మున్సిపాలిటీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ సోదరి సోదరులందరికీ నా ధన్యవాదాలు చెప్తూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మాంకాళి స్వామి, కాల్వలింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్, కొలిపాక సుజాత, ఆసిఫ్ పాషా, దిటి బాలరాజు, గుంపుల ఓదెలు, రాజరెడ్డి, కళ్యాణి సింహాచలం, నాయని ఓదెలు, మెరుగు యాదగిరిగౌడ్, మండ రమేష్, రాజుగౌడ్, మహేందర్, కొప్పుల శంకర్, కందుకూరు శ్రీనివాస్ రెడ్డి, ధూళికట్ట సతీష్ తదితరులు పాల్గొన్నారు.